తనిష్క్ బంగారు ఆభరణాల మేకింగ్ ఛార్జెస్ పై 20% వరకు తగ్గింపు. వజ్రాల ఆభరణాల పూర్తి విలువపై 20% వరకు తగ్గింపు. మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
30వ డివిజన్లోని విద్యార్థుల అభ్యాస స్థాయిని పెంపొందించడానికి డివిజన్ అధ్యక్షులు నత్తల కనకారావు ఆధ్వర్యంలో ప్రత్యేక ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేశారు. ఈ సెంటర్లో సుమారు 150 మంది విద్యార్థులు రెగ్యులర్గా తరగతులకు హాజరవుతున్నారు. సమీపంలోని ప్రైవేటు స్కూళ్లలో పనిచేస్తున్న క్వాలిఫైడ్ బీఈడీ, టీటీసీ టీచర్లు తమ సేవలను స్వచ్ఛందంగా అందిస్తున్నారు. స్కూల్కి పంపిన తరువాత పిల్లలు చదువుతున్నారా లేదా అన్న పర్యవేక్షణ తల్లిదండ్రులకు సాధ్యం కాకపోతుంది. ఈ ట్యూషన్ సెంటర్లో టీచర్లు ప్రతి ఒక్కరిని గమనిస్తూ చదువులో క్రమశిక్షణ పెంచుతున్నారని తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వన్ టౌన్ సీఐ నాగరాజు, సుబ్బారావు, దాయినేని ధర్మ మాట్లాడుతూ డివిజన్ అధ్యక్షులు కనకారావు గత 10 ఏళ్లుగా సేవా కార్యక్రమాలతో ముందంజలో ఉన్నారన్నారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సహకారంతో డివిజన్లో 5 కోట్లకు పైగా పనులు పూర్తి చేశారన్నారు. ఇప్పుడు విద్యారంగంలో చేపట్టిన ఈ కార్యక్రమం అభినందనీయమన్నారు. విద్యాదానం కన్నా గొప్పదేదీ లేదని, పిల్లల భవిష్యత్తు బంగారంగా తీర్చిదిద్దడానికి ఈ ట్యూషన్ పాయింట్ ఉపయోగపడుతుందన్నారు.
గౌరవనీయులైన పెద్దలు సార్ గారికి, అలాగే వచ్చిన పెద్దలకు, ఇక్కడ వచ్చిన మిగతా అందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే నిన్న మనకి గేమ్స్ జరిగినాయి కదా సార్, మనకి డిస్ట్రిబ్యూషన్ చేసే ముందుగా సిఐ గారిని కొద్ది నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
నన్ను ఆహ్వానించిన కనకారావుకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. వీళ్ళని చూస్తుంటే చిన్నప్పుడు మేము సంచి తగిలించుకుని లాగులు లాగులేసుకుని వెళ్ళిన ట్యూషన్ గుర్తొస్తాను సార్. వీళ్ళు ఏంటంటే సార్, ప్రస్తుతానికి వీళ్ళు వెంటనే స్కూల్ ఫస్ట్ ఇది రాకపోయినా వీళ్ళు ఒక పద్ధతి అనేది అలవాటు పడతారు, ఒక క్రమశిక్షణ అనేది అలవాటు పడతారు వీళ్ళకి. జనరల్గా వచ్చేసి ఇప్పుడు ట్యూషన్కి రాకపోయినట్లయితే పిల్లలు 4 గంటలకు వచ్చి స్కూల్కి వస్తారు. స్కూల్కి వచ్చిన తర్వాత కొంచెంసేపు ఆడుకుంటారు. లేకపోతే ఏదైనా ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ నాన్న ఏదన్నా పనికి వెళ్ళి వాళ్ళ ఇంటికి రావడం లేట్ అవుతుంది. అప్పుడు వీళ్ళు ఎక్కడ ఆడుకుంటారు ఏందన్నది వాళ్ళ యొక్క అబ్జర్వేషన్ అనేది ఉండదు. కానీ ఇప్పుడు 4 గంటలకు స్కూల్ నుంచి వస్తారు. స్కూల్ నుంచి రాగానే ఇంటి దగ్గర ఏమన్నా ఉంటే అమ్మ నాన్న ఏమన్నా పెడితే తినేసి స్నానం చేసి మళ్ళీ 6 గంటలకు ఖచ్చితంగా ట్యూషన్కి వచ్చేస్తారు. అంటే ఒక పద్ధతి అనేది, ఒక క్రమశిక్షణ అనేది వీళ్ళకి ఆటోమేటిక్గా అలవాటు పడిపోతుంది.
ఇక్కడ ఉన్న విషయం ఏంటంటే, చిన్నపిల్లల్లో ఏదైనా అవగాహన చేసుకోవడానికి లేకపోతే నేర్చుకోవడానికి వాళ్ళ యొక్క బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది. ప్లస్ చిన్నపిల్లల్లో ఒక స్పిరిట్ అనేది ఉంటుంది. ఏదంటే వాడు తోటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడికన్నా అది ఆటలు కావచ్చు, లేకపోతే చదువు కావచ్చు, ఏదైనా కావచ్చు, దాంట్లో నాకన్నా ముందన్నా అంటే వాడికన్నా నేను ఎందుకు ముందు ఉండకూడదు అనే ఒక వాడి యొక్క ఆలోచన ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో చురుకుదనం కూడా పెరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమం చేపట్టి దాన్ని దినదిన ప్రవర్ధమానంగా పెంచి పోషిస్తా ఉన్న మన కనకారావుకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ఎవరైతే టీచర్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా క్వాలిఫైడ్ టీచర్స్ అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ టీచర్స్ ఎవరైతే ఉన్నారో ఈ కనకారావు చేపట్టిన ఈ కార్యక్రమానికి చేదోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్న మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలమ్మా. దీన్ని ఇలాగే కంటిన్యూ చేసి ఏదైతే ఫౌండేషన్ అనేది స్ట్రాంగ్, ఏదైతే ఫస్ట్ నేర్చుకున్నారో ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి జీవితాంతం ఉంటుంది. యాజ్ ఏ టీచర్, నేను కూడా చదువుకున్న దినప్పుడు మాకు ఒక బ్రాహ్మిన్స్ ఒక కాన్వెంట్లో మమ్మల్ని జాయిన్ చేయడం జరిగింది. అప్పుడు చిన్నప్పుడు ఏదైతే ఆ టీచర్ తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని అలా చూపిస్తూ ఒక వాక్యం చెప్పింది, అది ఇప్పటికీ అది తిరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్ళ మనసులో ఏదైతే ముద్రలు ఉన్నాయో ఫస్ట్ ఏర్పడిన ముద్రలే అవి వాళ్ళ యొక్క జీవితాంతం కూడా రన్ అవుతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి మంచిగా నేర్పించండి, వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటలు వేయడంలో మీ యొక్క తోడ్పాటును కూడా అందించండి. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటా ఉన్నాను.
మిత్రుడు కనకారావు, మన ముఖ్య అతిథి నాగరాజు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, మిత్రుడు ధర్మ వెంకబాబు, శ్రీనివాసుకి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అన్ని దానాల్లో కల్లా విద్యాదానం అనేది ముఖ్యమని చెప్తుంటారు. నెల రోజుల పైన నుంచి ఇక్కడ నలుగురు టీచర్లు పెట్టి మిత్రుడు కనకారావు మానవత్వంతో పిల్లలకి చక్కటి విద్యాబుద్ధుల్ని నేర్పుతున్నాడు. విద్య అనేది ఎవరు దోచుకోలేనిది. పేదరికానికి విద్య అనేది అడ్డు రాకూడదని మిత్రుడు కనకారావు ఎంతో వ్యయ ప్రయాసలు పెంచి మీ అందరికీ ప్రతిరోజు 2 గంటలకు ట్యూషన్లు చెప్పి అల్పాహారం కూడా ఇచ్చి పంపడం, నలుగురు టీచర్లని ఏర్పాటు చేసి చక్కటి పద్ధతుల్లో క్రమశిక్షణ పద్ధతులు వాళ్ళందరికీ మానవత్వం విలువలు, మానవ సంబంధాలు ఉంటే కనుక చక్కగా చెప్తున్నారు. మా టీచర్లు మీకు ఒక విజ్ఞప్తి, పిల్లలకి చదువుతో పాటు పాటలు ఆటలు కూడా నేర్పాలని, వాళ్ళ మధ్య ఐక్యత పెరిగే విధంగా చూడాలని కోరుకుంటున్నాను. ఒంగోలు టౌన్లో ఎవరూ చేయని విధంగా చక్కటి విద్యా బోధనని మిత్రుడు కనకారావు వాళ్ళ బ్రదరు శ్రీనివాసరావు ఏర్పాటు చేశారు. నన్ను పిలిచినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ రాబోయే కాలంలో మా వంతు సహాయ సహకారాలు కూడా ఈ పిల్లలకి అందజేస్తామని ఈ విద్యా బోధన కొనసాగాలని కోరుకుంటున్నాను.
వచ్చిన తర్వాత సరిగా మళ్ళా నెక్స్ట్ స్కూల్కి వెళ్ళినప్పుడే వాళ్ళు పుస్తకాలు తీస్తూ ఉన్నారు సార్. వాళ్ళకి సంబంధించి ఒక చిన్న ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేద్దాం అనుకుంటా ఉన్నాను అని చెప్పేసి అంటే, అది చాలా మంచి కార్యక్రమం కనకారావు, అది చెయ్యండి అని చెప్పేసి చెప్పాను. అనుకున్నదే తడవుగా దగ్గర దగ్గర ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న నియర్లీ ఒక 50 నుంచి 60 మంది పిల్లలతో ఒక ట్యూషన్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహాయకారులుగా ఇక్కడ ఎక్కడైతే మన నియర్ బై ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసే క్వాలిఫైడ్ బీఈడి టీటీసీ చేసిన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తన యొక్క కార్యక్రమానికి, తను చేపట్టిన ఈ కార్యక్రమానికి చేదోడుగా మేము సైతం అని చెప్పేసి అంటూ వాళ్ళు ఈ పిల్లలకి విద్యాదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా ఇక్కడ జరుగుతూ ఉంది. ఒకటి తల్లిదండ్రులకు చెప్పేది ఏమంటే, మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తాము, తర్వాత వాళ్ళు స్కూల్లో చదువుతూ ఉన్నారా లేకపోతే ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళ యొక్క అభివృద్ధి ఎలా ఉన్నది అని చెప్పేసి మనం మనకున్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళ యొక్క పర్యవేక్షణ సరిగా చేయలేకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ ట్యూషన్ పాయింట్కి పంపించినట్లయితే ఇక్కడ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సక్రమంగా పర్యవేక్షించి వాళ్ళ యొక్క అభివృద్ధికి దోహదపడతారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఇటువంటి పిల్లలు ఉన్నట్లయితే, ట్యూషన్కి పంపించే వాళ్ళు ఉన్నట్లయితే తప్పనిసరిగా ఈ ట్యూషన్కి పంపించండి. కొన్ని చోట్ల ఇప్పుడే కనకారావు చెప్తా ఉన్నాడు, ఇంకా నియర్లీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది సార్, ఇంకా 100 మంది దాకా అవుతారు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు.
వాళ్ళయో ఈ చిన్నపిల్లలు ఇలా ట్యూషన్కి వచ్చినట్లయితే వాళ్ళలో ఒక క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. ఆ క్రమశిక్షణ వాళ్ళలో పెంపొందించడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కనకారావుకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి తనకు ఎవరైతే ఈ మన ఈ ఈ డివిజన్లో తనకి సహాయకారులుగా ఉన్నారో వాళ్ళందరికీ నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you అండి.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వన్ టౌన్ సిఐ గారు నాగరాజు గారికి, అట్లాగే మారెళ్ళ సుబ్బారావు అన్న గారికి, అట్లాగే ఇక్కడ డివిజన్ అధ్యక్షులు కనకారావు సోదరుడు, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరికీ, అట్లాగే డివిజన్ కమిటీ వారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. కనకారావు గత 7-8 ఏళ్ళ నుంచి డివిజన్ ప్రెసిడెంట్గా, దాదాపు 10 ఏళ్ళ నుంచి డివిజన్ ప్రెసిడెంట్గా ఉంటా ఉన్నాడు. ఈ డివిజన్ ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా ఎన్నడూ లేని విధంగా ప్రీతమ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితో మాట్లాడి ఈ డివిజన్లో దాదాపు 5 కోట్ల పైన వర్కులు చేపించడం జరిగింది గతంలో. అట్లాగే మొన్న ఎలక్షన్ అయిపోయిన తర్వాత దీన్ని కానీ అట్లాగే పక్కన ఉన్న కమ్యూనిటీ ఏ విధంగా తొందరగా దీన్ని పూర్తి చేసే విషయంలో కూడా కమిషనర్ గారితో మాట్లాడుతూ అన్ని విధాల తిరిగి దీన్ని ఎంతో చక్కగా చేపించినటువంటి మా సోదరుడు కనకారావుని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. అట్లాగే ఇక్కడ ఎవరైతే ఈ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ట్యూషన్కి వచ్చినట్టు వీళ్ళందరూ కూడా ఇక్కడుండే పరిస్థితులను గమనించి కనకారావు మంచి ఆలోచన చేసి ఇంత కమ్యూనిటీ హాల్ని మీటింగ్స్ అవి పెట్టుకోవటం కాదు, 10 మందికి విద్యాదానం చేయాలని చెప్పి ఇంత మంచి కార్యక్రమాన్ని కల్పించినందుకు వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంతో ఆనందంగా ఉంటారు. ఎందుకంటే స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ పిల్లలు మళ్ళీ ఇంటి దగ్గర బుక్ తీసే ఉండదు అసలు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి భిన్నంగా, ఈ డివిజన్లో ఉన్నటువంటి వాతావరణానికి భిన్నంగా ఇక్కడ ఈ స్టేషన్ ఏర్పాటు చేయడం, దానికి సహకరించినటువంటి ఈ లేడీ టీచర్స్ని వీళ్ళందరినీ కూడా, ఉపాధ్యాయులందరినీ కూడా, అట్లాగే కనకారావుకి ఎవరైతే సహకరిస్తూ దీన్ని ప్రోత్సహిస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇంకా నేను కూడా ఈ డివిజన్కి క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉంటున్నందుకు కూడా నేను చాలా గర్వపడతా ఉన్నా. ఇంకా కనకారావు రాబోయే రోజుల్లో ఇంకా మంచి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ పిల్లలందరూ కూడా మంచిగా చదువుకుని బంగారు భవిష్యత్తు ఉండాలని చెప్పి వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు.